హాయ్ అండి, welcome to SanDiegoVlogs. రీసెంట్గా కరివేపాకు హార్వెస్ట్ చేస్తూ ఒక షార్ట్ పెట్టాను కదండి. ఆ రోజు మేము కరివేపాకు నిలవ పచ్చడి చేయడానికి హార్వెస్ట్ చేసాము. ముందు ఆల్రెడీ మా అత్తగారు కరివేపాకు పొడి కూడా చేశారండి ఇడ్లీ దోశల్లోకి వేసుకోవడానికి. ఇప్పుడేమో నిలవ పచ్చడి చేస్తున్నారు. దీనికోసం ముందుగా చింతపండుని తీసుకొని దాన్ని నీళ్ళల్లో ఉడికించి పక్కన పెట్టారు. కరివేపాకుని కడిగి ఆరబెట్టి ఆ వాటర్ అంతా పోయాక ఇలాగా ప్యాన్లోని వేసి రోస్ట్ చేస్తున్నామండి. ఆయిల్ ఏమీ వేయలేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేస్తున్నాము. అని రెండు రెండు స్పూన్లు చొప్పున మినప్పప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, అలాగే శనగపప్పు తీసుకున్నారండి. అలాగే కొంచెం ధనియాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ బాగా రోస్ట్ అయిపోయండి. దీన్ని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకుంటున్నాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పప్పులన్నీ వేసి రోస్ట్ చేసుకుంటున్నామండి. మీడియం ఫ్లేమ్లోని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఆకులు ఒక 3 కప్పుల వరకు ఉంటాయేమోనండి, అంచనాగానే తీసుకున్నారు ఈ క్వాంటిటీస్ అన్ని మా అత్తగారు. ఈ పప్పులు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోని ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాము. పిల్లలకి ఇప్పుడు సమ్మర్ బ్రేక్ అండి. ఇంకా మా అబ్బాయి కూడా వచ్చి వాడు కూడా రోస్ట్ చేస్తానని చెప్పి హెల్ప్ చేస్తున్నాడు. ఇక్కడ మినపప్పు శనగపప్పు వేగిపోయిందని అవి తీసి పక్కన పెట్టి ఎండుమిరపకాయలు మాత్రమే ఉంచాము. ఇప్పుడు అందులో మెంతులు వేస్తున్నాడు. అవి కొంచెం వేగాక అందులో జీలకర్ర కూడా వేస్తున్నాము. లాస్ట్లో వెల్లుల్లి కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసుకుంటున్నాము. సమ్మర్ బ్రేక్లో పిల్లలు బోర్ బోర్ అంటారు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు చేపిస్తే వాళ్ళకి మనం కుకింగ్లో ఏం ఇంగ్రీడియంట్స్ వాడతామో ఆ పేర్లు తెలుస్తాయండి. ఇవన్నీ ఇప్పుడు బాగా చల్లార్చుకోవాలండి. చల్లార్చిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాము. పప్పులు ఎక్కువ టైం పడుతుంది కాబట్టి పప్పులు సపరేట్గా గ్రైండ్ చేసుకున్నామండి. ఆకులు ఇంకొక గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసాము. ఇప్పుడు రెండు మిక్స్ చేస్తున్నాము. చింతపండు గుజ్జులోంచి పిక్కలు ఇంకా గుజ్జు తీసేసి జస్ట్ ఆ పులుపు మాత్రమే వేస్తున్నాము. ముందు కొంచెం వేసుకొని గ్రైండ్ చేసి మనకి పులుపు సరిపోలేదంటే కొంచెం వేసుకోవచ్చండి. ఒకవేళ ఎక్కువైంది అంటే ఇంకా పచ్చడి గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు మరిగించి ఆ నీళ్లు చల్లారిన తర్వాత ఆ వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఒక స్పూన్ పంచదార కూడా వేసి గ్రైండ్ చేశారండి. పంచదార జస్ట్ ఆ టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేయడానికే. మనం స్వీట్స్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం చిటికెడు ఉప్పు వేస్తాం కదా, అలాగా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు కొంచెం షుగర్ వేస్తే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు తాలింపు కోసం ఇక్కడ పల్లి నూనె తీసుకున్నారండి, అంటే పీనట్ ఆయిల్. నిలవ పచ్చళ్ళకి వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనెతో తాలింపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి సన్ఫ్లవర్ ఆయిల్ కన్నాను. తాలింపు కోసమని ఫ్రెష్ కరివేపాకు కట్ చేసి తీసుకొచ్చామండి. తాలింపులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఇంగువ వేసాము. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన పచ్చడి కూడా వేస్తున్నామండి. కారం కానీ తక్కువ అనిపిస్తే ఈ టైంలో కొద్దిగా ఎండు కారం కూడా ఉంటే అది ఈ నూనెలో వేసుకుంటే ఆ పచ్చి వాసన పోతుందండి కారానికి. పచ్చడి అయితే చాలా రుచిగా వచ్చిందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదండి. మీకు కూడా వీలైతే చేసుకోండి. Thank you.